హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పటికే చాలా మంత్రయోగాలు, తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. ప్రేమ మరియు ఆకర్షణ అద్భుతమైన పరిష్కార శక్తి. వైవాహిక జీవితంలో ఆనందము పెరుగుతుంది. కోరుకున్న స్నేహితురాలు ప్రియుడిని పొందడంలో సహాయపడుతుంది. అటువంటి కామదేవ గంధర్వ తాంత్రిక మంత్ర సాధన. ఈ మంత్రము శుక్రవారం లేదా పూర్ణిమ రోజు ప్రారంభించి 22 రోజులు చేయవలసి ఉంటుంది. ఉదయం బ్రహ్మముహూర్త సమయంలో 11 మాలలు, రాత్రి 10:30 తర్వాత 3 గంటలలోగా 22 మాలలు జపం చేయవలసి ఉంటుంది. ఎటువంటి వారైనా సరే వశమై ఉంటారు, సకల జనులు వశమై ఉంటారు. కామదేవ వశీకరణ అనేది చాలా తీక్షణమైన ఫలితం ఇవ్వగలదు. ఎర్రని వస్త్రము, ఉత్తరాభిముఖము లేక తూర్పు అభిముఖము, రక్తచందనపు, చందనపు మరియు స్ఫటికము, రుద్రాక్ష మాలలతో జపం చేయవచ్చు. పగటిపూట జపం చేసేటప్పుడు పీఠం అమర్చి దేవతకు పూజ చేస్తూ, అంటే పంచ పూజలు కానీ షోడశోపచార పూజ కానీ చేసిన తర్వాత ఈ మంత్రం ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఒకసారి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు అనుకున్న ఫలితం రాకపోతే రెండవసారి ప్రయత్నించండి, తప్పనిసరి సిద్ధింపజేస్తుంది. అటువంటి మహత్తరమైన శక్తివంతమైన మహామంత్రం. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము పంచమకారాలతో చేయబడుతూ ఉంటుంది. అంటే తీక్షణత కావాలనుకునే వాళ్ళు పంచమకారాలతో చేయవచ్చు. కానీ సౌమ్యంగా చేసి ఫలితం చూడడమే చాలా మంచిదని రత్నశ్రీ యొక్క భావం. పంచమకారములు అంటే మద్యము, మాంసము, చేప, లైంగిక సంపర్కము మరియు ఎడమ చేతితో విధులను గావించడం అనగా వామాచారము. కాగా మంత్రమును కూడా ఎడమ నుండి కుడివైపు చెప్పడం అంటే విలోమలో చెప్పడం. ఇవి పంచమకారాలుగా చెప్పబడుతూ ఉన్నాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఇది స్త్రీమూర్తులకు మాత్రం వర్తిస్తుంది. పురుషులు ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, తన భర్తతో పంచమకారములు చేసి స్త్రీమూర్తి పొందవచ్చు, లేదా గురువు ద్వారా నవతంత్ర యోగంలో చేసి కూడా విశేషమైన ఫలితములు పొందవచ్చు. కానీ మీరు ముందుగా సాధారణమైన సౌమ్యదాయకమైన ప్రయత్నం చేయడమే చాలా మంచి విధానం. దివ్యాత్మ స్వరూపులారా, మన యూట్యూబ్ ఛానల్లో చాలా దిగ్బంధనలు చెప్పబడి ఉన్నాయి. ఏదైనా ఒక దిగ్బంధన చేసి తర్వాత జపములకు ఉపక్రమించాలి. అష్టదళ పద్మం వేసి అష్టదళ పద్మమునకు దిగ్బంధన మంత్రము చెప్పి తర్వాత మనం ప్రత్యక్షంగానే మంత్ర జపం చేసుకోవచ్చు. ఈ మంత్రం ఎందుకోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకుందాం. వినియోగము: ఓం అస్య శ్రీ కామదేవ గంధర్వ మంత్రస్య భగవాన్ కామదేవ ఋషి అనుష్టుప్ ఛందః కామదేవ గంధర్వ దేవత క్లీం బీజం మమ ప్రేమ ఆకర్షణ సిద్ధే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత ప్రత్యక్షంగా మాలను తీసి జపం చేసుకోవచ్చు. ఈ మంత్రం ఏ గురువు ద్వారా పొంది ఉన్నారో ఆ గురువుని 16 సార్లు మననం చేసి ప్రత్యక్షంగానే మంత్ర జపం చేసుకోవచ్చు. ఇప్పుడు మంత్రము: ఓం క్లీం కామదేవ గంధర్వాయ కార్యసిద్ధి దేహి దేహి నమః. మంత్రం మరోసారి: ఓం క్లీం కామదేవ గంధర్వాయ కార్యసిద్ధి దేహి దేహి నమః. మంత్రం మరోసారి: ఓం క్లీం కామదేవ గంధర్వాయ కార్యసిద్ధి దేహి దేహి నమః. మంత్రం మరోసారి: ఓం క్లీం కామదేవ గంధర్వాయ కార్యసిద్ధి దేహి దేహి నమః. మంత్రం మరోసారి: ఓం క్లీం కామదేవ గంధర్వాయ కార్యసిద్ధి దేహి దేహి నమః. దీపం స్వరూపులారా, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. గృహమందే చేసుకోవచ్చు. స్త్రీ పురుషులు ఈ మంత్ర జపం చేయవచ్చు. ఎర్రని వస్త్రములతో చేయడం శ్రేయదాయకం. కింద డిస్క్రిప్షన్ నుండి లింక్ను ఓపెన్ చేసి ప్రసంగములను వినండి. అవగాహన పెంచుకున్న తర్వాతే జపములకు ఉపక్రమించండి. చేయండి. చేసి తగు ఫలితములను పొంది మనస్కామ్యములను తీర్చుకోవడంతో పాటు ఆనందకరమైన జీవితమును కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యను వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.